Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నువ్వులు ఉండలండి. వీటిని చిమ్లీ అని కూడా అంటారు. పదండి, ఇప్పుడైతే మనం అవి ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే రెండు కప్పులు నువ్వులు తీసుకున్నానండి. అదే కప్పుతో రెండు కప్పులు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకుంటామో అదే కప్పుతో మనం బెల్లం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. నువ్వులైతే మనం దోరగా వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకుని జాయిగా తిప్పుతూ అలా వేపుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం దోరగా వచ్చినాయి కాబట్టి తీసేసుకుందాం వాటిని. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో వేసేసుకుని వాటిని చల్లారి పెట్టుకోవాలండి. ఈ లోపల మనం బెల్లం కుందులు ఉంటాయి కదండి, అవి మరి బాగా గట్టిగా ఉంటున్నాయి. అవి మనం చాకుతో తీయాలంటే చాలా కష్టమవుతుంది కాబట్టి ఎలాంటిది ఏదన్నా ఒక దళసరిది గిన్నె ఉంటే దాంట్లో మనం ఒక అడుగుని ఏదన్నా ఒక చిన్నది స్టాండ్ లాంటిది పెట్టి దానిపైన ప్లేట్లో మనం బెల్లం కుందు పెట్టి ఒక రెండు నిమిషాలు కనుక అలాగ దానిపైన మూత పెట్టి ఉంచామంటే బెల్లం మనం కోరుకోవడానికి ఈజీగా ఉంటుందండి, మెత్తగా కూడా అవుతుంది, మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుందండి. అలా రెండు నిమిషాలు దాన్ని అలా ఉంచేసామంటే బాగుంటుంది. నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం తప్పకుండా చేస్తానండి. ఇప్పుడైతే బెల్లం చూసారా ఎంత మెత్తగా చక్కగా అలాగ మనం చాకుతో తీయగానే వచ్చేస్తుందండి. దీన్ని మనం ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు నువ్వులు చల్లారిపోయినాయి కదండి, వాటిని మిక్సీ పట్టి మరీ బాగా మెత్తగా కాదండి, అలానే నువ్వుల్లా కూడా కాదు, మనం కొంచెం సగం అటు ఇటుగా మనం మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకుని అది ఇది బాగా మనం కలుపుకొని ఒకసారి మనం మిక్స్ పట్టేసుకుందామండి. మొత్తం అంతా కొంచెం కొంచెంగా పోసుకుని మిక్స్ పట్టుకుందాం. అంతా మొత్తం అంతా మనం మిక్స్ పట్టేసుకున్న తర్వాత ఇదైతే మనం బాగా కలపాలండి. ఎంత మనం గట్టిగా దాన్ని కలుపుతామో అంత మంచిగా అది ముద్దలాగా అవుతుందండి. బాగా కలిపితే రోలు ఉంటే దాంట్లో వేసి మనం బాగా దంచుకుంటాం కాబట్టి బాగుంటుందండి. ఇక్కడ ఏమి ఉండదు కాబట్టి మనం ఇంక ఇలా చేతితోటి దాన్ని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మనం కొంచెం కొంచెం తీసుకుని అవి ఉండల కింద చుట్టుకోవడమేనండి. ఈ నువ్వుల ఉండలు అనేవి చాలా హెల్త్ చాలా మంచిదండి. హెల్త్కి పిల్లలకి కానీ పెద్దోళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు రోజుకొకటి తింటే చాలా మంచిదండి. చూసారా నూనె చేతి నుండి ఎలా అంటుకుందో. అవన్నీ చేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లో పెట్టేద్దామండి. ఇవండి నువ్వులు ఉండలు, నువ్వులు చిమ్మిలి అని కూడా అంటాం, మేమైతే చిమ్మిలి అని అని అంటామండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపొద్దుట మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.